హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, 2-3 రోజుల నుంచి మా ఇంట్లో ఏం జరుగుతుందంటే, పండగ రోజు షార్ట్స్ అనేవి పోస్ట్ చేసామండి. ఆ పండగ రోజు ఒకటే చీరతో మా పాపకి నాకు 2 లంగాలు కుట్టాను. బ్లౌజ్ వచ్చేసి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ నేను కుట్టుకున్నాను, కొంగు తీసి పాపకు కుట్టేశాను. ఇద్దరికి 2 డ్రెస్సులు సెట్ చేశానండి. అది సంక్రాంతి రోజు వేసుకోవడానికి వీలు కాలేదు, కనుమ రోజు వేసుకున్నాము. మాకు ఈ సంక్రాంతి ఫెస్టివల్ కి భోగి రోజు, కనుమ రోజు అంత పని ఉండదు, కానీ సంక్రాంతి రోజు మాత్రం పని ఉంటది. ఇంకా రెడీ అవటానికి వీలు కాలేదు. కనుమ రోజు అయితే రెడీ అయ్యాము, చక్కగా కొన్ని ఫోటోలు దిగాము, అలాగే కొన్ని రీల్స్ అనేవి చేసాము. అది పాపం అయిపోయిందండి. ఆ దేశం మీద ఎవరు చేయని నేరాలు, ఘోరాలు, హత్యలు, అఘాయిత్యాలు నేనే చేస్తున్నాను, ఇంకెవరు చేయట్లేదండి. మా పాప ఏమనిందంటే, మమ్మీ ఇద్దరం సేమ్ డ్రెస్సులు వేసుకున్నాం కదా, నేను చూపించినట్లు నువ్వు డాన్స్ చేయని అడిగింది. ఫస్ట్ నాకు ఇలాంటివి నచ్చవు హారిక అని చెప్పా. చెప్పినా కూడా మమ్మీ అంతే డాడీ, అందరు మమ్మీలు ఇలానే ఉంటున్నారా, మంచిగా డాన్స్ చేయట్లేదు, రీల్స్ చేయట్లేదా, మమ్మీకి రాదు డాడీ, నాతో నేను చూపించినట్లు ఏముంటే మమ్మీ వేయట్లేదంటే ఈయనుండి అన్నాడు, హారిక చూపిస్తా అంటుంది కదా ఒకసారి ట్రై చేయరాదా అని మా ఆయన అన్నాడండి. ఇంకా మా ఆయన మా పాప చెప్పిన తర్వాత సరే పిల్లల సరదా ఎందుకు కదా అనాలి అని మా పాప చూపించిన విధంగా కరెక్ట్గా స్టెప్ అయితే వేశాను. మంచిగా వచ్చింది, పోస్ట్ చేసుకున్నాం. తర్వాత వచ్చేసి డాడీతో కూడా ఒక రీల్ చేయి మమ్మీ అని చెప్పి అడిగింది. అది జస్ట్ ట్రై చేసామండి, అది చేయాలని కూడా చేయలేదు, ట్రై చేసాం. అసలు మాకు సెట్ అవుతుందా లేదా, వస్తుందా రాదని. అది ఏమంటారు, ఒక షార్ట్ చేయాలంటే టేక్లు కూడా తీసుకుంటారు కదా, అంటే మనం షార్ట్ చేయాలనుకున్నప్పుడు ఒకటేసారి సేమ్ రాదు కదండి. అది అసలు ఎలాంటి టేక్ తీసుకోలే, ఫస్ట్ సారి చేసాము, అది వచ్చింది ఒక మాదిరిగా బాగానే వచ్చింది. ఇంక మా ఆయన అన్నాడు కదా మంచిగానే ఉందిలే ఆ పోస్ట్ చెయ్యి అని చెప్పి అన్నాడు. 2 రీల్స్ పోస్ట్ చేశానండి. ఓకే, వ్యూస్ కూడా బాగా వచ్చినాయి, ఆ రీల్స్కి వ్యూస్ కూడా బాగా వచ్చినాయి, సూపర్ అక్క బాగా వేశారు. నేను అంత ఇదిగా ఏం వేయకపోయినా నా సబ్స్క్రైబర్లు అనేది నాకు సపోర్ట్ చేశారనమాట. బాగా వేసావు అక్క అని చెప్పి మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారండి. ఇద్దరు తల్లి కూతురు లాగా లేరు, సిస్టర్స్ లాగా ఉన్నారు అని చెప్పి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. ఏం ఈ సంతోషాన్ని కూడా నాకు దక్కనీరా, ఏమంత మీకు అన్యాయం చేశాను, ఏమంత అన్యాయం చేశానండి? కొంతమంది అసలు ఎంతలా పగబట్టారంటే నాకు అసలు అర్థమే కావట్లేదు ఫ్రెండ్స్. దాంట్లో ఏం తప్పు ఉందండి? రీల్స్ చేయటంలో తప్పేంది చెప్పండి? ఈ రోజుల్లో ఎవరు చేయకుండా ఉంటున్నారు? సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత ఆ రీల్స్ చేయకుండా, ఆ సాంగ్స్ పాడకుండా ఎవరున్నారండి? ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకున్నారు, అంత మాత్రం తప్పేంది? యూట్యూబ్ లో కంటే బయట వైరల్ అయ్యామండి మేము. అబ్బో అసలు అనుకోనంత విధంగా వైరల్ అయ్యాం మేము. ఇప్పుడు నా ఛానల్ మా చుట్టాల దగ్గర అందరి దగ్గర ఆల్మోస్ట్ ఉంది ఫ్రెండ్స్. చుట్టాలు చుట్టాలని పదే పదే ఎందుకు అంటున్నానంటే వాళ్ళే నన్ను బాధ పెడుతున్నారు. నేను అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఏమనుకున్నానంటే మా వాళ్ళు నాకు ఎంతలా సపోర్ట్ చేస్తారు అని చెప్పి నేను ఎంత ఆశపడ్డానండి. కానీ అది మొత్తం రివర్స్ అయ్యింది. ఆ రివర్స్ కూడా ఎప్పుడు అయ్యింది? ఒక గుర్తింపు వచ్చినాక అయ్యింది. ఇన్ని రోజులు మా జోలికి రాలా, ఎవరి పాటికి వాళ్ళే ఉంటున్నాం. వాళ్ళు అనుకున్నారు కదా, ఆ లక్షల మంది యూట్యూబ్ ఛానళ్ళు పెడుతున్నారు, ఓ పెద్ద దీని ఛానల్ ఎవరు చూస్తారులే, ఆ పెద్ద దీంతో ఒక ఛానల్, దీని ఛానల్ చూస్తారా అని చెప్పి అనుకున్నారు. దేవుడి దయ వల్ల, మీ సపోర్ట్ వల్ల సంవత్సరం తిరక్క ముందుకే 2 ఛానల్లో సక్సెస్ కొట్టా నేను. 2 ఛానల్లో సక్సెస్ అయ్యాను. నేను టైం పాస్కి చేయట్లేదు ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను. నేనైతే టైం పాస్కి నేనేదో ఫేమస్ అవ్వాలనో చేయట్లేదండి. నా ఆర్థిక సమస్యల వల్లే చేస్తున్నాను అని స్టార్టింగ్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నానండి. ఎందుకంటే మాకు డబ్బు చాలా అవసరం అండి. ఇప్పుడు మాకు డబ్బులు చాలా అవసరం. నేను ఈ బాబుని పెట్టుకొని టైలరింగ్ తప్ప నేనేం చేయలేను. ఇంకా నాకు టైలరింగ్ ఒకటేనండి, నాకు ఆ సంపాదన కూడా చాలట్లా. మా ఆయన కూలి పని చేస్తాడు, మా ఆయన తెచ్చే సంపాదన కూడా చాలట్లా. అదేంటి మీ ఆయన పని చేస్తున్నాడు అంటున్నావు, నువ్వు మిషన్ కుడుతున్నా అంటున్నావు, మీకెందుకు సంపాదన చాలట్లేదు అని చెప్పి మీరు అడగచ్చు. పర్సనల్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయండి, దాని గురించి కూడా నేను ఒక వీడియో చేస్తాను. మేము బిజినెస్ పెట్టి లాస్ అయ్యాం, 100కి 100% 100% కరెక్ట్గా మేము బిజినెస్ అనేది స్టార్ట్ చేసాము. దాంట్లో మొత్తం దివాలా తీసాము, చాలా చాలా కష్టాలు అనేవి ఎదుర్కొన్నాము. అవి కూడా తట్టుకొని ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డాం. ఈ స్థాయిలో నిలబడటానికి నా ఒక్కదాని కష్టమే కాదండి, నా భర్త కష్టం కూడా ఉంది. బిజినెస్ పెట్టి లాస్ అయితే ఏమన్నారు తెలుసా, దానికి అట్నే కావాలి, దానికి అట్నే కావాలి అన్నారు. ఏం మేము బిజినెస్ పెట్టి లాస్ అయితే మీకేమవుతుంది? మీ ఆస్తులు ఏమన్నా పోయినాయా? మీ ఆస్తులు మీ కాడ మూట కట్టుకున్నారు కదా. మేము రెక్కల కష్టం మీద జీరో నుంచి పైకి వచ్చిన వాళ్ళని దివాలా తీసిన రోజు దానికి అట్నే కావాలి. అయ్యో పాపం అని అంటాం చేత కదా, అయ్యో పాపం వాళ్ళు బిజినెస్ పెట్టారే, లాస్ అయిపోయారే, చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని తెలియనూరు వచ్చి కష్టాలు పడుతుంది, అయినోళ్ళు బయటోళ్ళు ఎవరండి ఈ రోజుల్లో మానవత్వం ఉన్న మనుషులు? నాకు చూపియండి ఫ్రెండ్స్, లేరు. అట్లానే ఎవరి జోలికి వెళ్ళట్లేదు కదా. మా వీడియోలు మేము చేసుకుంటున్నాం కదా, చేతనైతే సపోర్ట్ చేయాలి, చేత కాకపోతే గమ్ముగా ఉండాలి. నా సంకనాగటానికి నా వీడియోలు ఎందుకు చూడాలి? ఇంకే ఇంతే ఉంటాయండి నా మాటలు. అంటే మీరు అనుకోవచ్చు ఏందక్క ఇలా మాట్లాడుతున్నావని. కడుపు మండితే మాటలు ఇలానే వస్తాయి అంతే కదా. నచ్చిన వాళ్ళు నా వీడియోలు చూస్తారు, నచ్చని నువ్వు చూడ మాకు, చూసి ఎందుకు ఇది చేస్తున్నావు? చూసావు, చూసి నీ కళ్ళు మంటలు పుడితే నువ్వు ఎంత పని చేస్తావా? అసలు చూడ మాకు, మీకు నచ్చట్లేదు, మీకు చిన్నతనంగా ఉంది, మీకు నామోషిగా ఉంది, చూడమాకండి నా వీడియోలు. ఇన్ని రోజులు ఎక్కడ తెచ్చారు మీరందరూ?
ఇన్ని రోజులు ఎక్కడ తెచ్చారు? ఇప్పుడు నేను యూట్యూబ్లో ఒక ఫ్యామిలీ ఏర్పరచుకున్నాక యూట్యూబ్ నుంచి సెల్ ఫోన్ నుంచి డబ్బులు సంపాదిస్తున్నప్పుడు గవర్నమెంట్ జాబ్తో సమానం ఇది. ఎలాంటి ఎడ్యుకేషన్ లేకుండా 7th class చదువుకున్న నేను టైలరింగ్లో నిలబడ్డాను, యూట్యూబ్లో కూడా నిలబడ్డానండి. ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి సెల్లులో నుంచి అమెరికా డాలర్లు సంపాదించుకున్న రోజే నేను యూట్యూబ్లో సక్సెస్ అయ్యా, అంతే. ఓ నువ్వేమైనా పెద్ద లక్షలు లక్షలు సంపాదిస్తున్నావు అంటే లక్షలు లక్షలు అవసరం లేదు, అవి వచ్చే టైంకి అవి వస్తాయి, లక్షలు వచ్చే టైం వస్తే లక్షలు కూడా వస్తాయి. యూట్యూబ్లో కూడా నిలదొక్కుని బాగుపడ్డోళ్ళు ఉన్నారు, జీవితాలు మార్చుకున్న వాళ్ళు ఉన్నారు. దేవుడు ఇచ్చిన చివరి అవకాశం ఇది ఒకటని నేను భావిస్తున్నా. ఎవరో ఏదో అంటున్నారని చెప్పి నేను వదులుకోను. ఈరోజు సక్సెస్ అయ్యి మనీ ఎర్న్ చేస్తున్నాను. ఏదో నాలుగు మాటలు సూటిపోటుగా పుల్ల ఇరుపు మాటలు అంటే ఇది బాధపడి, అసలే నేను సెన్సిటివ్ అండి, నేను ఒక మాట అన్ను, నన్నంటే నేను పడను, అది ఎక్కడ దాకైనా పోతా. ఆ విషయం ఎదుటి వ్యక్తికి కూడా తెలుసు. ఎదురు ఉన్నది ఆడ మనిషి అయినా మగ మనిషి అయినా నాకు ఇద్దరు సమానమే. ఆడవాళ్ళకి ఒకలాగా మగవాడికి ఒకలాగా నేను సమాధానం చెప్పను. చెప్పానంటే స్ట్రాంగ్గానే ఉండిద్ది. భయపడనండి, ఫస్ట్ దేనికి కూడా భయపడను, నేను ఎక్కడ దాకైనా వెళ్తాను, అదంతే. ఎక్కడ కూడా భయపడి అయ్యో నన్ను ఏమన్నా అంటారేమో ఏమన్నా అయిద్దేమో అని భయపడి నేను వెనక్కి తగ్గే మనిషిని అయితే కాదు. నా యూట్యూబ్ ఛానల్ ఈరోజు నాకు గవర్నమెంట్ జాబ్తో సమానం అండి, అంతే. ఒకవేళ నేను సక్సెస్ కాకముందు ఇలాంటి మాటలు ఏమన్నా వచ్చినట్లయితే నాకు యూట్యూబ్ నుంచి వచ్చిందేం లేదు, ఒరిగిందేం లేదు, జనాలు అనే మాటలు కూడా ఇలానే ఉన్నాయి, నాకు ఇది అవసరం లేదులే అని చెప్పి అప్పుడు ఆలోచించేదాన్ని నేను. ఇప్పుడు నేను నెల నెల డబ్బులు సంపాదించుకుంటున్నానండి. ఎవడిస్తాడు చెప్పండి? నా ఇంట్లో నేను కుండలు తోమేది పెడుతున్నాను, గుడ్డలు పిండేది పెడుతున్నాను, జాకెట్లు కుట్టేది పెడుతున్నాను, ఏయో వీడియోలు నాకు తగ్గ వీడియోలు, నాకు తోచిన వీడియోలు నేను పెట్టుకుంటున్నా నా ఆ వీలుని బట్టి. దానికి తగ్గ రూపాయి రానియండి, అర్ధ రూపాయి రానియండి వస్తున్నాయి. అవతలది తిట్టుకుంటా చూసినా వస్తున్నాయి, నన్ను పొగుడుకుంటా చూసినా వస్తున్నాయి. స్టార్టింగ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు బ్యాడ్ కామెంట్స్కి కొంచెం వెనక తగ్గాను ఫ్రెండ్స్. నిజంగా ఇంకా ఛానల్ అనేది వదిలేద్దాం అనే నేను బ్యాడ్ కామెంట్స్ వీడియో చేశానండి. కానీ ఒకరో ఇద్దరు తిడితే బ్యాడ్ కామెంట్స్ వీడియో పెట్టిన తర్వాత ఎంతమంది సపోర్ట్ చేశారో తెలుసా? నాకు ఆ రోజు అనిపించింది, ఒకరో ఇద్దరు తిట్టారని చెప్పి ఆగిపోవాలా, మరి ఈ రోజు ఎంతమంది సపోర్ట్ చేశారు, మరి దాంట్లో తప్పేముంది, ఇంతమంది సపోర్ట్కి నిలబడ్డారు కదా అని చెప్పి నా ఛానల్ని కొనసాగించాను. కొనసాగిస్తే ఈరోజు నేను సక్సెస్ పొందాను.
అయితే అసలు ఏం జరిగిందో చెప్పట్లా, అంతా చెప్పుకుంటూ వస్తున్నాను కానీ మెయిన్ మ్యాటర్ అనేది చెప్పట్లేదండి మీకు. పండగ రోజు రీల్స్ పెట్టామండి. రీల్స్ పెడితే అవి వాట్సాప్లో ఇద్దరు ముగ్గురికి షేర్ చేయటం జరిగింది. ఇక్కడ నన్ను అడగచ్చు మీరు, అదేందక్క నువ్వే లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి అని చెప్తున్నావు కదా, మరి వీడియోలు షేర్ చేస్తే మంచిదే కదా, ఇంకొకరు చూస్తారు కదా అని. ఇది కూడా ఒక పాయింట్ అండి, మీరు అడగచ్చు. కానీ ఎన్ని వీడియోలు చేయలేదండి ఇన్ని రోజుల నుంచి, కొన్ని వందల వీడియోలు చేశా, కొన్ని వందల షాట్లు చేశా, మరి అవి షేర్ ఎందుకు చేయలా? నా వీడియో ఏదో షేర్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ తెలియజేయాలనుకున్నప్పుడు స్టార్టింగ్లోనే చేయాలి కదా పని. ఇన్ని రోజులు పట్టింది నా కూతురుతో ఒక స్టెప్ వేసి నా మొగుడుతో ఒక రీల్ చేస్తే ఇవి షేర్ చేసి చూసారా అది ఎట్ట చేస్తుందో. నేను గుడ్డలు తీసుకొని ఎగిరానా? గుడ్డలు వేసుకునే ఎగురుతుంది. నా మొగుడుతోనే అండి చేసింది, వేరే వాళ్ళతో ఏం చేయలేదుగా, నా మొగుడుతోనే కదా నేను రీల్ చేసింది. ఎవరన్నా తెలియని వ్యక్తులతో చేస్తే అది చూడండి ఎట చేస్తుందో, మళ్ళీ చేసింది కాక యూట్యూబ్లో పెడుతుంది అని చెప్పి చెప్పు ఒకటి తీసుకున్న మొహాన్ని కొడితే అది బాగుంటది. నా మొగుడుతో నేను రీల్ చేస్తే యూట్యూబ్ ఛానల్ చేస్తే తప్పు. ఇక్కడ నేను లంగతనం చేశానా అండి, దొంగతనం చేశానా, ఏం చేశాను? అట్లా చేసే వాళ్ళు మంచిగా బతుకుతున్నారు తెలుసా. నా చేత ఒక్క మాట అడిగించుకోవాలని ఈరోజు నా జోలికి వస్తున్నారు. లేకపోతే ఏనాడన్నా ఒక మంచి చెడ్డ ఏమన్నా అన్నోళ్ళ, నన్ను ఏమన్నా పెంచిన వాళ్ళ, నన్ను నా పిల్లల్ని ఏనాడన్నా ఈ పూటకు కూడా అండి, ఈ పూటకు కూడా నా బిడ్డలకి ఒక అమ్మమ్మ ఇల్లు తెలీదు, ఒక తాత ఇల్లు తెలీదు, ఒక మేనమామ ఇల్లు తెలీదు. మరి ఏం చేద్దాం, కర్మ, మొహాన్ని రాసుకున్న కర్మ. మేనత్త మేనమామ తెలుసా అండి నా పిల్లలకి? నన్ను మేనత్తగా పరిచయం చేస్తున్నారు అవతలోళ్ళు. ఎందుకు ఇంత కక్ష కట్టడం? వీడియో అయితే షేర్ చేయటం జరిగిందండి. జరిగితే మా వదిన నాకు ఫోన్ చేసింది. ఇక్కడేనండి అమ్మాయిని తప్పుడు దాన్ని చేస్తున్నారు, నేను అందుకే ఈ వీడియో చేస్తున్నా. మా వదినకి షేర్ చేశారు. షేర్ చేస్తే ఏం ఆ పిల్లకాడ సెల్లు లేదా, నా వీడియో చూడదా? ఆ పిల్లకాడ సెల్లు ఉంది, యూట్యూబ్ వస్తుంది, అంటే వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వెళ్తుంది, చూసిద్ది, నువ్వు షేర్ చేయటం ఏముంది? ఇది ఒకటి తీసేయండి, మన పిల్లే పెట్టేవు ఏదో వదిన ఆడబిడ్డలో మాట్లాడుకున్నారు, ఇంకొకరికి ఎందుకు పంపించాలా? ఏం వాళ్ళకన్నా ఛానల్ లేదా?
నా ఛానల్ లేదా, వాళ్ళు చూడలేదా? ఈ మాటకి ఏమన్నారు తెలుసా? ఉమా ఛానల్ నా కాడ లేదు, ఒకసారి పంపివా అని అంటే పంపించా. మరి ముందు రోజే ఫోన్ చేశారుగా నాకు, మొన్న సంక్రాంతి రోజు నువ్వు నీకు సేమ్ డ్రెస్సులు వేసుకొని రీల్ చేసావు కదా ఉమా, భలే ఉన్నారే ఇద్దరు, అక్క చెల్లెల్లాగా ఉన్నారు అని చెప్పి ముందు రోజే నాకు ఫోన్ వచ్చింది. ఛానల్ లేని వాళ్ళు ఎట్లా చూశారు? సరే ఛానల్ లేదు, రికమెండేషన్లోకి వచ్చింది, చూశారు. ఉమాదేందో సెల్లోకి వచ్చింది అని అప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం తెలియదా? ఇప్పుడు నేను పబ్లిక్ని చూడమనే కదండి షార్ట్స్ పెడుతున్నాను, వీడియో చేసి పెడుతున్నాను. నన్ను నేనే ప్రచారం చేసుకుంటున్నాను కదండి జనాల్లో. ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరికి వెళ్తుందండి నా వీడియో. కొంతమందిలో గుర్తింపు వస్తుంది, కొంతమందికి ఇంకా రికమెండ్ అవ్వదు. ఎందుకంటే 1 ఇయర్ కాల ఛానల్ పెట్టి. ఇప్పుడు కొంతమంది మా మధ్యలో మాత్రమే నా ఛానల్ అనేది తిరుగుతుంది. నేను ఇక్కడ ఏది చేసినా మీరు అందరు చూడండి అనే నేను పెడుతున్నా. అందులో నువ్వు ప్రత్యేకంగా వాట్సాప్లో పంపించి చూసారా అది ఎట్ట చేస్తుందో? అంత అవసరం ఏంది? అంత అవసరం ఏంది చెప్పండి? మీకంటే వెనకింత కుప్పలు పడి ఉండే ఆస్తులు, దిక్కు మొక్కు తెలియట్లా. మొగుడు తెచ్చి పెడితే బర్రెగొడ్లు తిన్నట్టు తిని అది అరక్క నాసుంటు దాన్ని ముందేసుకొని చెప్పుకుంటున్నారు. నాకు అట్ట కాదు, నిద్రలేసిన కాడి నుంచి పొనుకోబోయిన దాకా గొడ్డు సేకరి చేసుకోవాలి, ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, మిషన్ కుట్టుకోవాలి, ఇంత పని చేసుకోవాలి. ఇవన్నీ చేసుకొని అట్లా పోయి నడుము వాల్చుకుంటే నా కొడుకు పొనుకొనియడండి. మీరు నమ్మండి నా నమ్మకండి, నాకు కంటి నిండా నిద్ర కూడా ఉండదు. అరా కొర కొనుక్కున్నా అంటే కొనుక్కున్నాం, మొత్తానికి కొనుక్కోపోతే చచ్చిపోతానని ఏదో అట్ట కొనుక్కోవటం, వాడు గదిలాడినప్పుడల్లా చూసుకోవటం. పొద్దున్నే లేవాలంటే ఎంత అనీజీగా ఉండిద్దో తెలుసా ఫ్రెండ్స్. అంటే పిల్లోడిని పెట్టుకొని ఇంట్లో పనులు చేసుకోవటం చాలా కష్టం అండి. కానీ నేనైతే నరక యాతన అనేది అనుభవిస్తున్నాను. నన్ను నా గురించి చెప్పుకొని మీరు చేస్తుంది పాపం. ఇది కొంతమందికి మాత్రమే అంటున్నా. ముఖ్యంగా మన యూట్యూబ్ ఫ్యామిలీని నేను అసలు అంటలా. మళ్ళీ ఇక్కడ అక్క మీరు ఎవరిని అంటున్నారు అక్క అని మీకు ఒక డౌట్ రావచ్చు. మన యూట్యూబ్ ఫ్యామిలీని అయితే అంటలేదండి, చాలా బాగా సపోర్ట్ చేస్తుంది నాకు యూట్యూబ్ ఫ్యామిలీ. నేను స్టార్టింగ్లో బ్యాడ్ కామెంట్స్ ఎదుర్కొన్నాను, కానీ ఇప్పుడు లైఫ్లో నాకు బ్యాడ్ కామెంట్స్ అనేవి రావట్లేదు. చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, పర్సనల్గా చాలా మంది ఫోన్ కాల్స్ చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు, అన్ని విధాలుగా చాలా బాగా మీ ఇంటి ఆడపిల్లలాగా మీ నన్ను చూసుకుంటున్నారండి. అది ఓర్చుకోలేని కొంతమంది జనం ఉంటారు చూసారా. ఒక ఆమె అంటది మిషన్ దగ్గరకు వచ్చి, యూట్యూబ్లో నిన్నెవరేమన్నారు, బయట వాళ్ళ మీద ఎల్లదీస్తున్నావు. నీకు చెప్పానా?
యూట్యూబ్లో నన్ను ఎవరు ఏదో అన్నారని నీకు చెప్పానా? అసలు మీ మొఖాలకి యూట్యూబ్ అర్థం తెలుసా? అసలు యూట్యూబ్ అంటే ఏందో తెలుసా? ఎందుకు యూట్యూబ్లో వీడియోలు తెచ్చి పర్సనల్ లైఫ్కి ఎందుకు పెడతారు? నేను స్టార్టింగ్లోనే చెప్పా, నేను యూట్యూబ్ చేసుకుంటున్నా. నన్ను ప్రశ్నించిన వాళ్ళకండి, నన్ను ప్రశ్నించిన వాళ్ళకి నేను యూట్యూబ్ చేసుకుంటున్నా. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, అన్నీ ఉంటాయి. మీకంటే నా లైఫ్ గురించి తెలిసి ఉండొచ్చు, కానీ సోషల్ మీడియాలోకి వెళ్ళిన తర్వాత చాలామంది తెలియని వ్యక్తులతో పరిచయం ఏర్పడిద్ది. నేను ఎలా బతికాను, నేను ఎలా బట్టగట్టాను అనేది ఎవరికి తెలియదు. నేను చెప్తే మాత్రమే తెలుస్తుంది. అలాంటి వాళ్ళకి నేను షేర్ చేసుకోవాలి. మీరు వీడియోలు తెచ్చి నాకు ఇంటికాడ అడగద్దు అని చెప్పా. చెప్పినప్పుడు కడుపు కూడు తినేవాళ్ళు అయితే అంతటితో వదిలేస్తారండి. అయ్యో మనకు తెలుసులే, తెలియని వాళ్ళకి చెప్పుకుంటుందిలే, మనం కూడా వీలైతే సపోర్ట్ చేద్దాము అని చెప్పి ఆలోచిస్తారు. కానీ అనగదొక్కాలని మాత్రం చూడరండి. ఇట్లా ఇది జరిగింది, వాట్సాప్లో ఇలా పంపించారంట మావయ్య అని చెప్పా మా ఆయనకి అంతే. ఈయన ఒక పెద్ద మనిషికి చెప్పాడు పోయి, ఈయన నాకు తెలీదు, నేను నిద్ర లేవలా, ముందు రోజు అంతా నిద్ర పోలా, ఒకటే ఆలోచనలో నేనేం తప్పు చేస్తున్నానా, వీళ్ళందరూ ఎందుకు ఇలా అంటున్నారు నన్ను అని చెప్పి ఒకటే ఆలోచనలో నిద్ర సరిగా పోలా, తెల్లారుజామున నిద్ర పట్టింది. మా ఆయన ఇంక కొనుక్కొని మా అమ్మని నైట్ అంతా సరిగా పడుకోలేదు అని చెప్పి వదిలేశారు. వదిలేసి ఇంట్లో పనులన్నీ వీళ్ళే చక్క పెట్టుకున్నారు. చక్క పెట్టుకొని ఇడ్లీకి పోయాడండి. అది పాపం అయింది. ఇడ్లీకి పోయిన కాడ ఆ పెద్ద మనిషికి చెప్పాడు అనమాట. ఏమని, అక్క పిల్ల ఏదో చేసుకుంటుంది వీడియోలు, నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేయండి, దాన్ని బతికేదో దాన్ని బతకనీయండి, దాన్ని తిప్పలేదు అది పడుతుంది. మా ఆయన అది ఇది అని కూడా అనడులేండి, నేను మీకు అర్థం అవ్వాలని మా అమ్మాయి అంటాడు అంతే. అమ్మాయి బతికేది అమ్మాయిని బతకనీయండి, అమ్మాయి వీడియో లేదు అమ్మాయిని చేసుకొనియండి అని చెప్పి, ఇంకోసారి ఇట్లా జరిగితే మేమేమైనా గొడవలు వేసుకుంటామన్నావా, ఇంకోటి ఇంకోటి అన్నావా? నువ్వు పెద్ద మనిషి అయిన దానివి, నువ్వేం చెప్పాలా? ఆ పిల్ల ఏదో చేసుకుంటుంది లేవే, అదేమన్నా పరాయిదా, నీకు అప్ప చెల్లిలే కదా, నీ అక్క చెల్లిలే కదా, పోనీ వీలైతే సపోర్ట్ చెయ్యి, లేదంటే అది చేత కాకపోతే గమ్ముగుండు, ఎందుకు ఇట్లా వేరే వాళ్ళకి పంపించి నువ్వెందుకు చెడు అవుతావే అని చెప్పాలి కదండి. ఇంకా నాలుగు ఎక్కిచ్చి చెప్పింది. ఏడ ఈయన అందరూ రెండు మాటలే. మా ఆయన తొందరపడి నోరు జాడ అన్నాడండి. అన్నాడంటే ఆ మాటకు ఒక అర్థం ఉంటది. ఆయన అనింది ఏంటంటే, మా వదినకి చెప్పారు, మా వదినకి పంపించారు కదా, ఆ పిల్ల మన పిల్ల పంపించారు ఓకే, మన పిల్ల కాబట్టి అర్థం చేసుకుంటది, తెలియని వాళ్ళకి కూడా పంపించటం ఎందుకు అని చెప్పి అడిగి వచ్చాడు.
ఆ పిల్లకు ఫోన్ చేసి, మా వదినకి ఫోన్ చేసి నోరు దగ్గర పెట్టుకో, మాటలు జాగ్రత్త అంటే, నీ కూతురు నోరు దగ్గర పెట్టుకుంటే ఇవన్నీ రావుగా. ఆ? నీ కూతురు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే ఇవన్నీ రావుగా. గెలుక్కోవటం ఎందుకు? వీడియో చేసిన దాన్ని బాగానే ఉన్నాయడ, చూసి వదిలేయచ్చు కదా. నీ తల దూరవటం ఎందుకు అందులో? నీకేం అవసరం? ఆ? నన్ను కదిలించుకుంటే నేను కూడా మాట్లాడతా, నాకు చాలా వచ్చి మాట్లాడటం. నేను మాట్లాడినాక కాపరాలు ఉండవు, పోతాయి కాపరాలు. అంత దాకా తెచ్చుకోవద్దు. మా వదిన నన్నేం అనలా. ఆ పిల్ల ఒక్కదానికే చెప్పి నాకు చెప్పినట్లయితే, చెప్పిందా నువ్వు చెప్పడం ఎంత తప్పో, అమ్మాయి నాతో అంటం కూడా తప్పు పట్టచ్చు. కానీ నువ్వు అంతటి తాగలా, నువ్వు ఇంకొకరికి కూడా పంపించావు. నాకేమనిపించింది, ఫస్ట్ మా వదినకి పంపించినప్పుడు నాకేం అనిపించలేదండి, సరిపోనీతి అనుకుంటా అనుకున్నారులే అనిపించింది. మళ్ళీ ఇంకొకరికి పంపించి వాళ్ళు ఫోన్ చేసి చెప్పేలేకి అసలు ఇది ఎంతమందికి పంపించింది ఇట్ట, ఈ అమ్మాయికి అసలు ఏం అవసరం అని చెప్పి నాకు ఆలోచన పడింది. ఆలోచన పడింది కానీ మేము ఎక్కడ బయటపడలా. కానీ మా ఆయన మా అక్క కదా, పెద్దది కదా, అర్థమయ్యేటట్టు చెప్తుంది కదా అన్న ఉద్దేశంతో గొడవ వేసుకోమని కాదు, అర్థమయ్యేటట్టు చెప్పమ్మా అని చెప్పొచ్చాడు. కానీ వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయో తెలుసా, మనం మంచిగా చెప్పింది కూడా అవకాశం చేసుకుంటారండి. అవకాశం చేసుకొని ఇంకా నాలుగు కల్పించుకొని ఇంకాస్త అది ఏమంటారు, ఇంకా అత్తి మాట పెడతారు. ఇంకా అత్తి మాట పెడితే ఆ అవతలది చేసింది అది ఏమైనా చేయని, అది మంచే. వాళ్ళ అమ్మ కన్న తల్లి కాబట్టి వాళ్ళ అమ్మకి కూతురు చేసింది మంచి అయినా చెడైనా ఎవరి కూతుర్ని ఎవరు పోగొట్టుకోరు, సపోర్ట్ చేసుకుంటూ వస్తారు. మా పెద్దమ్మ ఒకవేళ చెప్పారండి, చెప్పినప్పుడు ఏమంటావు, ఆ పిల్ల చేసే దాంట్లో తప్పేముంది, ఇది ఎందుకు ఇట్లా పంపించాలా, గమ్ముకుంటే అయిపోకపోయిందా అని ఒక్క మాట అంటే ఏం గొడవ ఉంటుంది చెప్పండి. కన్న తల్లి అయినా ఎంతైనా కన్న తల్లి తల్లే, పెంచిన తల్లి తల్లే అంటే ఎలాంటప్పుడే అలాంటి మాటలు వస్తాయి. నేను ఎక్కడ మా పెద్దమ్మ సరిగ్గా చూడలేదు చేయలేదు అని నేను ఎక్కడ అనలా. కాకపోతే నాకు అమ్మ నాన్న లేరండి, ఇట్లా బాధలు పడి పెరిగానంటే అదేంది నువ్వు అప్పుడప్పుడు దగ్గర తీసి సాకితివే, నాకెవరు లేరని చెబుతుంది ఏందమ్మా అంటే ఆ సందర్భం వస్తే చెప్పమా, ముందు నా లైఫ్ జర్నీ చెప్పాలా, ఆ తర్వాత ఎవరి దగ్గరికి తీసారో చెప్పాలా, అంతేనా? అప్పుడప్పుడు దగ్గరికి తీస్తే మరి ఆమె నేనేమన్నా ప్రత్యేకంగా నన్ను చూడలేదు, ఆమె తెచ్చి ముందు పెట్టి చూపిలేదే. ఇవాళ మాట వచ్చినప్పుడు ఆమె ఎలా అవతల మనిషి ఎలా మాట్లాడింది, కూతుర్ని వెనకేసుకొని మాట్లాడినప్పుడు నువ్వు పెద్దమ్మవైనా నాకు కన్న తల్లిలాగా చూసుకున్నావు కదా, మంచి చెడ్డ చూసుకున్నప్పుడు ఆ పిల్ల చేసే దాంట్లో తప్పేముంది? ఇవాళ రేపు ఎవరు చేసుకోలే, ఎవరు చేయకుండా ఉంటున్నారు వీడియోలు, మీకేం తప్పు కనపడింది, మీరు ఎందుకు ఇట్లా చేయటం, ఇంకోసారి అనమాకండి అని చెప్పి ఒక మాట చెప్తే కాదా? ఫోన్ నెంబర్ ఇస్తాను కానీ మీరు మాట్లాడండి అంటివి. ఈ వీడియో చూసి నాకు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా నాకు పర్వాలేదండి, కానీ నేను ఉన్న వాస్తవాలే మాట్లాడుతున్నాను. అనింది ఎవరు, అనిపించుకుంది ఎవరు, ఎవరికి ఫోన్ నెంబర్లు ఇస్తే ఎవరు మాట్లాడాలా? ఏనాడన్నా ఫోన్లు చేసి నన్ను మంచి చెడ్డలు అడిగిన వాళ్ళు అయితే నన్ను నేను ఫోన్లు చేయాలి ఈరోజు? అప్పుడప్పుడు నాకు ఫోన్ కాంటాక్ట్లో ఉంటా, ఏం వండుకున్నారమ్మా, ఏం తిన్నారమ్మా, ఇవాళ ఎట్టుండారమ్మా, పిల్లలకి ఎట్టుందమ్మా అని అడుగుతా ఉంటే ఇవాళ నేను ఫోన్ చేసి అది ఎట్ట అనింది, నేను ఎట్ట అన్నాను అని చెప్పుకోవడానికి ఉంటుంది. మాకు ఫోన్ కాంటాక్ట్లు కూడా ఉండవండి. ఉండనప్పుడు ఇప్పుడు నువ్వు ఫోన్ నెంబర్ ఇస్తే, మా పెద్దమ్మ ఫోన్ నెంబర్ ఇస్తే చేసి మాట్లాడేది ఏంది? మాకేం అవసరం అంటున్నా. అందెవరు, అనిపించుకుంది ఎవరు, ఇదంతా ఎక్కడ జరిగింది? మేము ఫోన్ చేసి అట్ట కాదు ఎట్టా అని చెప్పి మేము ఎందుకు చెప్పాలా? ఏమన్నా అసలు బుర్ర ఉండి మాట్లాడతారా లేక మాట్లాడతారా నాకైతే అర్థమే కాదండి. నాకు అందుకే అనిపించింది. మా ఆయన ఫోన్లో చెబుతున్నాడు, ఇది కాదు అక్క ఇది జరిగింది అని చెబుతుంటే పూర్తిగా వినకుండా ఫోన్ కట్ చేశారు. మా పెద్దమ్మ, మీరు ఏమైనా అనుకోండి ఫ్రెండ్స్, ఎంతమంది ఎన్నైనా అనుకోండి, మా పెద్దమ్మ అంటే నాకు ఎక్కడ ఉంటది. నేను ఈ నోటితో నా నోటి వెంబట రావట్ల మాటలు మనసులో నుంచి వస్తున్నాయి. అంత ప్రేమ, అంత ఇష్టం ఆమె అంటే. ఎందుకంటే ఎవ్వరు పట్టించుకోనప్పుడు ఆమె పట్టించుకుందండి మమ్మల్ని, ఆమె దగ్గరకు తీసింది. ఆమెకు కూడా అసలు అవసరం లేదు. మా అమ్మకి సొంత అక్క కాదు, మా అమ్మకి పెద్దమ్మ కూతురు ఆమె. ఎవరు పట్టించుకుని నాకేం పట్టిందిలే అనుకున్న టైంలో ఆమె అట్లా ఇడిచిపెట్టలే మమ్మల్ని దగ్గరకు తీసుకుంది, చూసుకుంది. మా అన్నయ్య అయితే ఆ యాదవ ఏడేపించుకున్నాడు పేరు, మా పెద్దమ్మ పేరు గుండెల మీద వేపించుకున్నాడు. అంత ప్రేమ ఆమె అంటే మాకు. ఇప్పుడు కాలాన్ని అనుసరించి మా వాడు కూడా మారిపోయాడు, మా అన్నయ్య కూడా మారిపోయాడు. వాడి గురించి కూడా చెప్తా, నాకు భయం ఏం లేదు, వాడి గురించి కూడా చెప్తా, టైం రావాలా. ఆమె కూడా ఈరోజు మా ఆయన నిజాయితీగా మాట్లాడే మా ఆయన ఫోన్ మాట్లాడుతుంటే మధ్యలో ఫోన్ కట్ చేసింది. అవతలోళ్ళు సొల్లు చెప్పినా సరే గంటలు గంటలు వినటానికి ఓపికలు ఉంటాయి. గంటలు గంటలు సొల్లు సోది వాళ్ళ మీద వీళ్ళ మీద ఉన్నాయి లేనివి అన్ని పుట్టించుకొని చెబుతా ఉంటే చెవుల్లో తేనె పోసినట్టు సమ్మగుండిద్ది, వినబుద్ధి అవుతాయి. ఇది కాదక్క, ఇది జరిగింది, నేను ఇట్లా అన్నానక్క, ఇంతకు మించి నేనేం అనలేదు అని చెప్పి ఈయన చెప్తుంటే ఓపిక లేదు, వినటానికి అసలు ఓపికే లేదు.
ఫోన్ కట్ చేసి నూకారు, మధ్యలో కట్ చేశారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, చుట్టాలు ఎంత భయంకరమైన వాళ్ళు అర్థం చేసుకోండి. ఒకప్పుడు కలిసి ఉండొచ్చు, ఆ ప్రేమలు ఆ ఆప్యాయతలు ఈ రోజుల్లో లేవండి. ఎవరి స్వార్థం వాడిదే. వాళ్ళు వాస్తవంగా నా మేలు కోరే వాళ్ళు అయితే, నాకు మంచి చేసేవాళ్ళు అయితే, నేను బతికిన బతుక్కి, నేను ఎదుర్కొన్న సమస్యలకి ఈ రోజు నాకు తోడుగా నిలబడేవాళ్ళు. మేమున్నాం నీకు, చేసుకో అమ్మా, నీకెవరు లేరని నువ్వు అనుకోమాకని చెప్పి నాకు తోడుగా నిలబడేవాళ్ళు. వాళ్ళే పాముల్లాగా మారారండి. పాములన్నా నయ్యం, ఒకందుకు పాములన్నా నయ్యం, అంతకంటే డేంజర్గా మారారు. వాళ్ళ పిల్లలు బాగుండాలా, వాళ్ళు బాగుండాలా, వాళ్ళు కడుపు నిండా కూడు తినాలా, ప్రశాంతంగా కొనుక్కోవాలా, రొక్కంగా బతకాలా. అష్ట కష్టాలు పడి ఇన్ని బాధలు పడి కొద్దిగా మంచిగా పర్వాలేదులే, బాగానే ఉన్నాంలే, బాగా ఆడున్నామండి. పిల్లోడు చూస్తే ఇది పరిస్థితి. నాకేమన్నా మనశ్శాంతి ఉంటుందా చెప్పండి ఫ్రెండ్స్? నాకేమన్నా మనశ్శాంతిగా ఏదో వీడియో ముందుకు వచ్చి నా మొహం ఏడ్చినా కూడా నవ్వినట్టు కనపడిద్ది నా మొహం. నవ్వితే ఏం దిగులు లేనట్టేనా, ఏం బాధలు లేనట్టేనా? వాడిని ఆడ పట్టించుకునిద్దే అది, దాని సోకులేందో అదేందో. ఏనాడన్నా సోకు చేసుకోంగా చూసారంటండి ఏ రోజన్నా? ఇప్పుడు వీడియో ముందుకు వస్తున్నాను కాబట్టి మీకు మంచిగా కనపడాలి కాబట్టి కొంచెం కళ, కొంతమందికి గుడ్డ కట్టుకుంటేనే కళ వచ్చిద్ది. అట్నే కొంచెం కళగా కనపడితే సోకులు చేసుకున్నట్టేనా? నేను అసలు ఇంట్లో ఇట్లా ఉండనండి మామూలుగా. మొన్న ఒక సబ్స్క్రైబర్ వచ్చారు రాజేష్ థియేటర్ దగ్గర నుంచి. తను వచ్చి 2 ఫ్రాకులు ఇచ్చింది కుట్టమని. అక్క మీ ఛానల్ డైలీ చూస్తాము, ఇప్పుడు లైవ్లో చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది అక్క అంది. అప్పుడు నేను ఎలా ఉన్నాను తెలుసా? మురికి నైటి, జుట్టు పైకి ముడేసుకొని, కమ్మలు లేవు చెవులకి, మొహాన్ని బొట్టు లేదు, అసలు పిచ్చి పిచ్చి జిడ్డుగా ఉన్నా. నాకేం రెస్పెక్ట్ తగ్గించిందా తను? ఇప్పుడు అమ్మాయి వచ్చి వాళ్ళు వస్తున్నారని తెలుసు నాకు, ఫ్రాకులు తీసుకొని, అరే నన్ను కలవటానికి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, నేను పోయి టకాటకా ఏమైనా రెడీ అయ్యి వచ్చానా? నేను ఎలా ఉన్నానో అలానే ఉన్నా. తను కూడా నేను అలా ఉన్నానని నాకు రెస్పెక్ట్ ఏం తగ్గిలేదే. మిమ్మల్ని లైవ్లో చూస్తే చాలా హ్యాపీగా ఉంది అక్క అని చెప్పిపోయింది అమ్మాయి. చాలా మంది వస్తున్నారండి సబ్స్క్రైబర్లు, కానీ అందరికి వీడియోల్లో కనపడటం ఇష్టం ఉండదు. నేను కూడా బలవంతం చేయట్లా వీడియోల్లో చూపించడానికి, కానీ ఇంత అభిమానం సంపాదించుకుంటున్నాను చాలండి. నేను పడ్డ బాధలకి ఈరోజు ఒక స్థాయిలో నేను నిలబడ్డానని అనుకుంటున్నానండి. మా వాళ్ళకి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి ఒకటే చెబుతున్నాను, మీకు వీలైతే ఇక్కడ కూడా అనుకోవచ్చు, నేను ఎవరికి చెప్తున్నానంటే మా చుట్టాలకి, మా బంధువులకి చెప్తున్నానండి. చుట్టాలు బంధువులు ఎప్పుడో చచ్చిపోయారు ఫ్రెండ్స్ మాకు, ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎవరు లేరు. చచ్చిపోయిన వాళ్ళు కూడా లేచి వస్తున్నారు అనమాట, వాళ్ళకి చెప్తున్నాను. రెండు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నాను, మా బతికేది మమ్మల్ని బతకనీయండి. కరోనా వచ్చి సత్తామో బతుకుతామో తెలియని స్టేజ్లో ఉన్నప్పుడు కూడా ఎవడు కూడా ఫోన్ చేసి ఎట్లుంది మీకు అని అడగలేదు. మా వోడు మా అన్నకి తప్పక ఇంక పాల ప్యాకెట్లు, టిఫిన్స్, గుడ్లు, చికెను అవి ఇవి తెచ్చి పెట్టాడండి. వాడు చేయాల్సిన బాధ్యత ప్రకారం వాడు చేశాడు. ఫోన్పేలో డబ్బులు ఎత్తే చేశాడండి. చేయలేదని చెప్పి నేను అన్ను. కానీ మిగిలిన వాళ్ళు ఎవరు మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు, మమ్మల్ని ఒక మనుషుల్లాగా చూసిన వాళ్ళు కూడా ఎవరు లేరండి. ఇవాళ పుట్టగొడుగుల్లాగా పుట్టుకొని వస్తున్నారు. మాదొక చెయ్యి ఉంది, మేము ఒకరు ఉన్నామని చెప్పి ఎవరు ఏమీ పీకలేరు. కానీ దండం పెట్టి ఎందుకు అడుగుతున్నానంటే, మా జోలికి రామాకండి, మీ జోలికి మేము రాము. మా జోలికి వచ్చారంటే సర్వనాశనం అయిపోతారు ఎవరైనా కానీ. ఇంక ఇది ఈ వీడియో ద్వారా నేను ఇది చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.